నమస్కారం అన్న.
నమస్కారం, నా పేరు విష్ణు అన్న.
ఏం పేరు అన్న మీ పేరు?
నేను అడ్వకేట్ని, cum advocate cum A B V P youth leader,
విష్ణు, advocate ఇక్కడ Malkajgiri parliament.
Malkajgiri parliament.
Okay అన్న. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి అన్న, ఎంపీ ఎలక్షన్స్.
అవును,
ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించేసారు. brs నుండి ragidi laxmareddy, Congress నుండి patnam sunithamahendar రెడ్డి, బీజేపీ నుండి eatala rajender. వీరు ముగ్గురిట్లో ఎవరు గెలిచే అవకాశం ఉందన్న?
ఇంకా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ Malkajgiri నియోజకవర్గంలో అయితే ఈటల రాజేందర్ని ఇంకా మనము ఆలోచించిన అవసరం లేదు.
ఆ,
ప్రత్యేకంగా అది చూసుకున్నట్టయితే ఇదివరకు eatala rajender గారు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి చూసుకున్నా, ఇప్పుడు బీజేపీ నుంచి చూసుకున్నా, modi ని చూ modi ఏమేమి చేస్తారో మనకు చెప్పనక్కర్లేదు, ఎంత డెవలప్మెంట్ చేస్తారో ఈ టూ టర్మ్స్లో.
ఆ, ఉమ్, ఆ,
అలాగే eatala rajender గురించి పార్టీతో సంబంధం లేకుండా, కుల మత ప్రాంతీయ భేదం లేకుండా అతను వర్కింగ్ ఒక విజన్ ఉన్న నాయకుడు ఎవరంటే eatala rajender అని నేను చెప్పగలుగుతాను.
ఉమ్, ఆ. అంటే ఇప్పుడు ఆయన ఒక నాన్ లోకల్ అంటున్నారు కదన్న, ఇతర పార్టీ వాళ్ళు.
ఎవరు
అతను ఇక్కడ కాదు, హుజురాబాద్ నుండి వచ్చి ఇక్కడ నిల్చుంటే ఎట్లా గెలిపిస్తారు?
ఒక సెంట్రల్ పార్టీ ఒక్కసారి డిసైడ్ చేసి ఇచ్చిందంటే దేశం మొత్తంలో బీజేపీ పార్టీ అనేది నాన్ లోకల్ పార్టీ కాదు, ఓవరాల్ నేషనల్ పార్టీ.
ఆ,
సో ఒక క్యాండిడేట్ని సెలెక్ట్ చేసిందంటే వాళ్ళు ఇంకా ఎంత బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారు.
ఉమ్,
అలా అలాంటిది ఇంకోటి eatala rajender గారు ఒక ఒక వర్గానికి, ఒక ప్రాంతీయానికి అలాంటి సంబంధించిన వ్యక్తి కాదు.
ఉమ్.
ఓవరాల్ ఇండియాలో, ఓవరాల్ తెలంగాణలో ఎక్కడ పెట్టినా కూడా గెలిచేంత సామర్థ్యం ఉన్న eatala rajender వ్యక్తి. అతను టూ టైమ్స్ అతను మినిస్ట్రీ చేసినప్పుడే మనకి అతని స్టామినా ఏంటో మనకు తెలుసు. అలాంటి వ్యక్తి.
ఇప్పుడు మీకు ఇప్పుడు revanthreddy గారి పరిపాలన కానీ పాత పాలకుల పరిపాలన కానీ ఎట్లా అనిపించింది అన్న?
revanthreddy గారు ఆల్రెడీ మనం వంద రోజుల పరిపాలన మనం చూసాము.
ఆ, ఆ,
ఐదు గ్యారంటీలు అని చెప్పేసి గెలిచారు. ఐదు గ్యారంటీల్లో ఎన్ని ఇంప్లిమెంట్ చేస్తారో కూడా మనకు తెలిసిందే.
ఆ,
సిక్స్ గ్యారంటీస్లో ఎన్ని ఇంప్లిమెంట్ చేశారు? ఫ్రీ బస్ తప్పితే ఫ్రీ బస్ ఎవరికి యూజ్ అవుతుందండి?
ఆ,
చాలామందికి ఆల్రెడీ అవగాహన వచ్చేసింది. Hundred days next five years ఎలా ఉండబోతుందో కూడా తెలిసింది.
ఆ,
సో అప్పుడు ఓటర్లు తప్పు చేశారు. నెక్స్ట్ టైం మాత్రం ఓటర్లు తప్పు చేయొద్దని నా యొక్క మనవి. ముఖ్యంగా విద్యార్థులకి మన ఓటు చాలా ఇంపార్టెంట్.
ఆ,
ప్రతి ఒక్క విద్యార్థి ఆ రోజు థర్టీన్త్ రోజు మిస్ కాకుండా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరినీ, ఒక్క ఓటు కాదు, ప్రతి ఇంట్లో ఎన్ని ఓట్స్ ఉన్నాయో అందరూ వచ్చి ఆ రోజు ఓటు ఇచ్చి మన ఓటుని వినియోగించుకోవాలని నా యొక్క మనవి.
ఉమ్. అన్న, సిటీలో ఎప్పుడైనా కానీ థర్టీ థర్టీ ఫైవ్ కంటే ఎక్కువ పర్సెంటేజ్ రాదు ఓటింగ్ పర్సెంటేజ్. దీనికి వెనుక ఏముందంటారు అసలు? ఎందుకు ఓట్లు వేయరంటారు?
మేబీ అవేర్నెస్ లేక.
ఆ,
సో మీరు అడిగిన క్వశ్చన్ మంచిదే క్వశ్చన్. ఇప్పుడు సరే ఓకే, మన ఫ్యామిలీస్ వాళ్ళు అంత ఎడ్యుకేటెడ్, కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ ఇద్దరు ఉన్నారు.
ఉమ్.
కానీ ఇప్పుడున్న సోషల్ మీడియాని వాడుకొని అట్లీస్ట్ మనం అవగాహన ఇస్తే మీరు అన్నట్టు ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ కాస్త సెవెంటీ పర్సెంట్కి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మన ఒక్క ఓటు మిస్ అవుతే అనవసరమైన అనవసరమైన వ్యక్తులు రాజకీయంలోకి వచ్చి మన లైఫ్ స్పాయిల్ చేస్తారు. మన లైఫే కాదు, మన ఫ్యూచర్ కూడా పాడవుతుందని నేను అనుకుంటున్నాను.
కే- చాలా మంది ఎడ్యుకేటెడ్ వాళ్ళే ఇట్లా నెగ్లెక్ట్ చేస్తారు అంటారు.
లేదు, ఈసారి నెగ్లెక్షన్ కాదు. ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు వస్తే వాళ్ళకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు విజన్ ఉన్న వాళ్ళు వస్తారు.
ఉమ్,
ఇప్పుడు మీరే ఉన్నారు, మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కాబట్టి ఇలాంటి ఎడ్యుకేటెడ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు.
ఆ,
ఇదివరకు క్వశ్చన్స్ ఎలా ఉండేవి? అన్నెసెసరీ యూట్యూబ్లలో అన్నెసెసరీ క్వశ్చన్స్, ఆ కత్తి మహేష్ గుడ్డు కొట్టాడని, ఆడు ఇది చేశాడని, ఇది ఇలాంటి క్వశ్చన్స్ కంటే మీరు అడిగే క్వశ్చన్స్ ఎంత బాగున్నాయి. ఇలాంటి క్వశ్చన్సే కావాలి, ఇలాంటి విజన్ ఉన్న నాయకుడే కావాలి. హన్ నేను అనేది నా పర్సనల్గా నేను చెప్పేది vote for B J P, vote for Modi.
ఈ పార్లమెంట్లో eatala rajender గారు హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా ఫోర్ ల్యాక్స్ ఎబో మెజారిటీతో వస్తారని నేను అనుకుంటున్నాను.
modi పరిపాలన ఎట్లుందన్న మీకు?
అది ఆబ్వియస్గా చెప్పనక్కర్లేదు, ప్రపంచ దేశాలే మనల్ని చూస్తున్నాయంటే modi గారి పరిపాలన గురించి నేను చెప్పనక్కర్లేదు.
ఉమ్. వా- రాహుల్ గాంధీ గురించి ఏమంటారన్న మరి?
దా ఇంకా నేను రాహుల్ గాంధీ గురించి చెప్పనక్కర్లేదు, అది కుటుంబ పాలన.
ఆ.
అంత నేను అంత రాజకీయాల్లో ఇన్వాల్వ్ గాను, ఓన్లీ థింగ్.